Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కాకతీయ యూనివర్సిటీ బాలికల ఇంజనీరింగ్ కళాశాలలో బతుకమ్మ సంబరాలు. భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో నిరుద్యోగుల మద్దతు కార్యక్రమంపై పోలీసుల జోక్యం. అసెంబ్లీ మెయింటెనెన్స్ను గాలికి వదిలేసిన ప్రభుత్వం. ముంబైలో ఐఫోన్ 17 కోసం యువత పోటీ. ఇక వివరాల్లోకి వెళ్తే, ధర్మ మార్గంలో నడిచే వారికి ఎల్లప్పుడూ దైవానుగ్రహం ఉంటుందని, ధర్మం మరియు దైవం వేరు కాదని, ధర్మాన్ని ఆచరించడమే దైవాన్ని ఆశ్రయించేటట్లేనని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి పేర్కొన్నారు. టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నందికొట్కూరు పట్టణం సాయిబాబాపేటలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో గత 4 రోజులుగా కొనసాగిన ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు శుక్రవారం గోపూజ, కుంకుమార్చనతో వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా వేద పండితులు లక్ష్మణస్వామి, శేషుస్వామి ఆధ్వర్యంలో మహిళలు సామూహికంగా లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేసి గోమాతకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ముందుగా 3 రోజుల పాటు జి బలరామాచార్య చేసిన ధార్మిక ప్రవచనాలు, స్థానిక భజన మండలి భజనాలు భక్తులను అలరించాయి.
ఆవాహయామి వక్షస్థలము చతుస్వాది ధర్మావాహయామి. నాలుగు పాదాలు, నాలుగు పాదాలు. కుల మధ్య గంధర్వావాహయామి. డెక్కల మధ్య, డెక్కలంటే కాళ్ళకు మధ్య భాగం. కరాగ్రే పండగావాహయామి. డెక్కల చివర. కరవర్షాస్వరావాహయామి. డెక్కల ప్రక్కన. శ్రోణితటే పృథ్వావాహయామి. పిరుదులు.
అన్న కొంచెం వెనక్కి ఉండండి.
లాంగులే సోమావాహయామి. తోక.
ఏమన్నా?
వాలేషు ఆదిత్య రశ్మనావ.
ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీ పుంరూప శివకేశవమూర్తి నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ గోవింద. అమ్మ ప్రదక్షిణలైన వాళ్ళు పక్కకు రండి. ఏడుకొండలవాడ ఏక స్వరూప గోవింద హరి గోకుల నందన శ్రీ
నమః నిధర్మదాత్మికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః. ఓం దివ్యాయ నమః దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః జ్వలలింగాయ నమః. ఓం పరమాయ నమః పరమలింగాయ నమః.
ఓం సుముఖాయ
నమః అనుకుంటూ శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ కుంకుమ. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం ఆవిత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం క్షమాయ నమః. క్షీరద సంభవాయ నమః.
పరమానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహత్తరమైనటువంటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వేద పండితులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఆలయ కమిటీకి పదే పదే హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఊదిబత్తులు తిప్పాలా?
మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ అధికారులు సిబ్బందితో కలిసి డివిజన్లోని వరద ప్రభావాన్ని పరిశీలించారు. గత 2 రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా చేరుకున్న చెత్తను ముందస్తు చర్యగా తొలగించారని తెలిపారు. కొంతమంది నాలాల్లో పరుపులు, దిండ్లు, చాపలు వేయడం వల్ల నీటి ప్రవాహం ఆడపడడం ఇబ్బందులు తలెత్తుతున్నాయని అధికారులు వివరించారు. బండా చెరువు నీటిని ముందస్తు సమాచారం ఇవ్వకుండా వదిలివేయడంపై శ్రవణ్ అధికారులు స్పందించి వివరణ కోరారు. భారీ వర్షాలు కురిసిన కొన్ని చిన్న సమస్యలు మినహా ఎక్కడ పెద్ద మొత్తంలో నీరు నిల్వలేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో GHMC DE Mahesh, AE Mahesh, Hydraa supervisor Srinivas, Ramesh, Veeresh, Bipin, Mahesh, Mujra తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి.
ఆడ ఎన్ని 4, 5
ఉన్నాడు కదా అని చెప్పేసి చేస్తారు అడగంగానే సార్, ఆర్ఎస్సీ దగ్గర సార్. ఇది దీని స్టేటస్ ఏంటో ఏం అర్థమైతలేదు.
చేశారు. లేదు లేదు, ఇది చేపించారు. అవునా? వర్షం పడుతున్నాయి కదా, ఆపుతా ఉన్నాం దీన్ని అంతే.
ఇది అరకనేది క్లీన్ చేపించేస్తే అయిపోతుంది.
ఏం చేశారు మాకు? ఒక చుక్క నీరు అనేది లేదు మాకు.
ఒక్క వాటర్ లేదు, ఒక్క చుక్క కూడా వాటర్. కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్ మీకు. మేము ఏం చేసుకోవాలో తెలియదు పండగ. ఇన్ని సంవత్సరాల బాధ.
ఏం దగ్గర అది చెప్పడమే హ్యాపీ మాకు.
ఒక చుక్క లేదు, టెన్షన్ లేదు.
బాగుందమ్మా, బాగుందా మేడం ఇప్పుడు?
హ్యాపీ. మేమైతే చాలా హ్యాపీ.
అంటే అట్లా కాదు, అంటే మీరు మేము అడుగుతున్నామని అట్లా చెప్పకుండా ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఇంకేదైనా చేయమంటారా
అలా ఏముంది,
అదే ఒకప్పుడు
చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను నేను, ఏం భయపడను. వాళ్ళు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు మాకు.
అక్కడ ఏం లేదు, బాగుంది.
లేదు, చిన్న హోల్ కొట్టారు సార్.
దీన్ని కనెక్ట్ అవుతలే, ఎందుకు ఇట్లా ఇక్కడ అయింది?
దానికి దాని మీదనే కొంచెం డౌన్ అయింది, ఇది డౌన్ అయింది. ఆడ ఒక హోల్ కొట్టేస్తారు.
2-3 సార్లు నేనే వచ్చి చెప్పా, నేనే వచ్చిన కోపం వచ్చింది. కొద్దిగా ఈ చెత్త నీట్గా పెట్టుకోమనండి కాస్త సార్. చిన్న చిన్నవే ఇవి తీపిచ్చేస్తే ఇవి దాంట్లో పడవు.
దయచేసి ఇప్పుడు తీస్తాను, చెప్పిన ఇప్పుడే చెప్పిన కాదు. ఊరుకుంటే ఏం చేయాలో చెప్తా. ఈ నుంచి ఈ షట్టర్ లేపేసి దీన్ని వెల్డ్ చేయాలి కరెక్ట్గా. ఏం చేయాలా?
ఈ గల్లీ ఒకటి రోడ్ కావాలని ఒకరి ఇద్దరు అడిగింది, అదే అది ఆగకుండా చేస్తారు.
మేము కనెక్ట్ చేసుకుంటాం మా దాంట్లో.
బాగున్నా మేడం?
చాలా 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 హ్యాపీగా కూడా ఉన్నాం.
సార్ వచ్చిండు, మీ సక్సెస్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి వచ్చినమ్మా.
ఏమి వేసారు మాకు?
పట్టట్లేదు,
ఒక చుక్క నీరు అనేది లేదు మాకు.
ఒక్క వాటర్ లేదు, ఒక్క చుక్క కూడా వాటర్. కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్ మీకు. మేము ఏం చేసుకోవాలో తెలియదు పండగ. ఇన్ని సంవత్సరాల బాధ.
ఏం దగ్గర అది చెప్పడమే హ్యాపీ మాకు.
పొద్దున్నే లేకపోతే మాకు వస్తుంది, బురద ఉన్నది మీకు వస్తుంది.
ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు మీకు? ఆ పాప తీసి ఆయన చెప్పగానే ఒక్క చెక్క లేదు, టెన్షన్ లేదు.
బాగుందమ్మా, బాగుందా మేడం ఇప్పుడు?
మేమైతే చాలా హ్యాపీ.
అంటే అట్లా కాదు, అంటే మీరు మేము అడుగుతున్నామని అట్లా చెప్పకుండా ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఇంకేదైనా చేయమంటారా చెప్పండి.
అలానే ఖచ్చితంగా చెప్తాను నేను, ఏం భయపడను. వాళ్ళు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు మాకు.
అంటే మేము ఇంకా మళ్ళీ ఏదైనా చేసేది ఉంటే చేస్తాం అట్లా ఆ ఉద్దేశం.
మాకైతే అక్కడ ఒక్క చివరి దగ్గర ఒక చిన్న చెప్పాను కదా,
అవును, అది చేసేస్తాం, అది కంప్లీట్ అయిపోయినప్పుడు.
అదొక్కటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా గల్లీ వాళ్ళ మీద మేమే కంప్లైంట్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. యాక్చువల్గా 100 సార్లు చెప్పాము. ఒకటి ఏంటంటే కొంచెం
ఇప్పుడు ఈ వాటర్ అయితే ఆగలే కదా ఇక్కడ.
టీవీ అసలు ఇప్పుడు నేను చెప్పేది అసలు మీ సమస్యే కాదు.
వాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, కనీసం మట్టి కొట్టుకొస్తుంది.
కానీ ఏంటంటే ఒక్క కార్పొరేటర్గా మీరు చెప్తే కనీసం బాధ్యత.
హైదరాబాద్లోని ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్లో శుక్రవారం సాయంత్రం జరిగిన ఒక ప్రైవేట్ ఫంక్షన్కి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ అధ్యక్షుడు కెఎస్ రామారావు, కార్యదర్శి Tummala Rangarao, vice president SN Reddy, ఖజాంచి శైల, జాయింట్ సెక్రటరీ శివారెడ్డి, కమిటీ సభ్యులు కాజా సూర్యనారాయణ, భవానీ కలిసి ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కార్యాలయం ముందు దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో రైల్వే కార్మికులు ఆందోళన చేపట్టారు. 8వ వేతన సంఘం తక్షణమే ఏర్పాటు చేయాలని, దానికి సంబంధించి కమిటీని నియమించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వరంగల్ బ్రాంచ్ సెక్రటరీ యుగేందర్ యాదవ్ మాట్లాడుతూ రైల్వే కార్మికులకు కనీస వేతనాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. 2026 జనవరి నుంచి 8వ తేదీన పే కమిషన్ అమలు చేయాలని ఆయన కోరారు.
సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్. ఎనిమిదో వేతన సంఘం అమలు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి.
ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. నాయకత్వం వర్ధిల్లాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. యువశక్తి జిందాబాద్. యువశక్తి జిందాబాద్. మహిళా శక్తి జిందాబాద్. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎయిత్ పే కమిషన్ కేంద్రం జాప్యాన్ని నిరసిస్తూ డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి డౌన్ డౌన్.
జిందాబాద్ జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్. జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమ తగ్గ వేతనం ఇవ్వాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. లాల్ బాటా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. యువశక్తి జిందాబాద్. మహిళా శక్తి జిందాబాద్. మహిళా శక్తి జిందాబాద్. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. లాల్ బాటా జిందాబాద్. లాల్ బాటా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. లాల్ బాటా జిందాబాద్. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. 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 లాల్ బాటా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్. ఈరోజు మరి ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలని ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ మరి మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జోనల్ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. మరి 10 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చేటువంటి ఈ వేతన కమిషన్ను కూడా మరి నేటికి కూడా అందజేయడంలో కూడా కనీసం కమిటీ ఏర్పాటు చేయడంలో కూడా మరి జాప్యాన్ని నిరసిస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడమైంది. మరి అహర్నిశలు శ్రమిస్తున్న మరి రైల్వే కార్మికులు మరి కనీసం మరి తను తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి, మరి నేటి ధరలకు అనుగుణంగా మరి వేతనాలు లేని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో వేతన కమిషన్ ఎమ్మటే ఏర్పాటు చేసి మరి రైల్వే కార్మికులకు తమ శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వరంగల్ కాకతీయ యూనివర్సిటీ బాలికల ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్కిల్ ఫామ్ చేయాలి తొందరగా.
పాతపట్నం మండలం కాగువాడ గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ర్యాలీలో పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
వచ్చే మరి
రండి రండి ఎంఆర్ఓ.
పదండి సార్, పదండి. పదండి సార్, పదండి. పదండి సార్, పదండి.
తెలంగాణలో బతుకమ్మ పండుగను మరింత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే విధంగా జాగృతి అధ్యక్షురాలు సూచించారు. బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణలోని ఆడబిడ్డలకు చీరలు ఇవ్వడం ఒక సాంప్రదాయం అయితే ఇవ్వబడే చీరలు ఇందిరమ్మ చీర అని కాకుండా స్థానిక భవిష్యత్ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా బతుకమ్మ చీర అని పిలవాలన్నారు.
ముఖ్యమంత్రి గారిని నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, బతుకమ్మకు చీరలు ఇచ్చినారు ఇదివరకు, మీరు ఒకటి కాదు నేను రెండు ఇస్తా అని చెప్పిండ్రు. రెండు లేవు, ఒకటి లేదు, ఎక్కడా లేదు. కాబట్టి బతుకమ్మకు మా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎట్ the same time దాన్ని ఆ చీరకు ఇందిరమ్మ అని పేరు పెట్టకుండా బతుకమ్మ చీర అని ఉంచితేనే బెటరు. ప్రతి సందర్భంలో తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని తుడిచేసేటటువంటి కుట్ర జరుగుతున్నది మీ ప్రభుత్వంలో. అట్లా కాకుండా బతుకమ్మకు మీరు చీర ఇస్తే బతుకమ్మ చీర పేరుతోనే ఇవ్వండి, లేదా ఏదైనా తెలంగాణ ఆడబిడ్డ పేరుతో ఇవ్వండి, అంతేగాని ఇందిరమ్మ పేరుతో మాత్రం ఇవ్వద్దు. ఇప్పటికే కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం తెలంగాణ తల్లి దగ్గర నుండి బతుకమ్మను దూరం చేసింది, ఇప్పుడు తెలంగాణ ఆడబిడ్డల దగ్గర నుంచి బతుకమ్మ చీరను దూరం చేసింది. ఇటువంటి పరిస్థితి రాకుండా శ్రద్ధ పెట్టి ఆడబిడ్డల పట్ల గౌరవాన్ని, మన పండగలు, మన సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాలు ప్రభుత్వం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
శ్రీకాకుళం పెద్ద గనగల్లవానిపేట గ్రామంలో స్వచ్ఛతా పర్వం సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ పునకర్ దినాకర్ మరియు ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. సాగతి తీరంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వారు సుందర శ్రీకాకుళం నిర్మాణం ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలి అని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే మాట్లాడారు.
ఏ చూడన్న, చూడు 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 చూడు.
కార్యక్రమం మనం దిగ్విజయవంతంగా కొనసాగిస్తున్నాం. ఇది కేవలం ఒక్కరోజు సెలబ్రేషన్ మాత్రమే కాదు, మన శ్రీకాకుళం పర్యాటక ప్రాంతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. సో.
Hello, Andhra Pradesh pollution control.
Cleanup day సందర్భంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం పెద్దగనగలవానిపేటలో ఈరోజు ఈ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ డైనమిక్ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే ఇంకో డైనమిక్ జేసీ గారు ఫర్మాన్ అహ్మద్ గారు, అలాగే యంగ్ మన ట్రైనింగ్ కలెక్టర్ గారు రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి pollution control board officer Karunasri గారు పెద్ద ఎత్తున స్వచ్ఛంద సంస్థ నుండి అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కడ చూసిన వ్యర్థాలు సముద్రంలోకి డైరెక్ట్గా నదుల ద్వారా అలాగే కాలువల ద్వారా వచ్చి కలిసిపోతున్న వైనం, దాంట్వల్ల మత్స్య సంపద తగ్గిపోవడం, అలాగే పొల్యూషన్ అవడం, వాటర్ ఆ చేపల కడుపులోకి కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు వెళ్ళిపోవడం, అలాగే ఆవులు కడుపుల్లోకి కూడా వెళ్ళి కేజీలు తీసి 40-50 కేజీలు తీసిన పరిస్థితి మనం ఈ మధ్య వీడియోల్లో చూస్తున్నాం. నిన్న కూడా ఒక క్వశ్చన్కి కాలుష్యం మీద పెద్ద చర్చ జరిగింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావిస్తూ దీనికి ఒక ఫుల్ డే అసెంబ్లీలో కేటాయించాలని, పెద్ద ఎత్తున దీనికి ప్రజాప్రతినిధులు కూడా సహకరించాలి. ఇది గవర్నమెంట్ నుండే కాదు, పబ్లిక్ నుండి కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ రావాలి, ఒక అవేర్నెస్ రావాలి. అప్పుడే దీన్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయగలమని దీని మీద పెద్ద డిస్కషన్ కూడా జరిగింది. ఎందుకంటే ఎక్కడికక్కడే ఫ్లెక్సీలు పెట్టడం, అలాగే ప్లాస్టిక్ యూసేజ్ కూడా ముందు ప్రజలు మనం వాడకూడదు అనేది ముందు ప్రజల నుండి కూడా రావాలని కోరడం జరిగింది. నెక్స్ట్ వీక్ మోస్ట్లీ దీనిపైన పెద్ద చర్చ కూడా అసెంబ్లీలో జరుగుతుంది. ఎందుకంటే ఈ బీచ్ క్లీనింగ్లు చాలా ఇంపార్టెంట్. వచ్చే వ్యర్థాలన్నీ కూడా కాలువల నుండి బాటిల్స్ కానీ కవర్స్ కానీ అన్నీ కూడా దీనికి వచ్చేస్తున్నాయి. అవి మళ్ళీ భూమిలో కలాలంటే వందల సంవత్సరాలు పడుతుంది. దాన్ని మళ్ళీ ఈ ఆవు పాలల్లో కూడా వస్తున్న పరిస్థితి, తల్లి పాలల్లో కూడా మైక్రో లెవెల్లో ఇది నానో మైక్రో లెవెల్లో ఇది ప్లాస్టిక్ ఇది ఉందని కూడా నిన్న మాట్లాడడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకుంది. దీనిపైన స్టేట్ గవర్నమెంట్లో కూడా నిన్న కూటమి ప్రభుత్వంలో డిస్కస్ జరిగింది. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇది పెద్ద చర్చ నిన్న జరిగింది. ఒక శాసనసభ్యుడు కూడా కొద్దిగా తీవ్ర ఆరోపణలు చేసిన దృష్ట్యా సో దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది. అలాగే ప్రజల నుండి కూడా పెద్ద ఎత్తున స్పందన రావాలి. అలాగే శ్రీకాకుళంలో కూడా మేము అక్టోబర్ 2 కల్లా ఏవైతే ఉన్నాయో క్లోజ్ చేసి అక్టోబర్ 2 నుండి స్ట్రిక్ట్గా ప్లాస్టిక్ రహిత, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత పట్టణంగా మేము తీర్చిదిద్దడానికి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన స్పెషల్ ఆఫీసర్ ఫర్ కార్పొరేషన్ కూడా. సో మేమందరం కూడా సీరియస్గా యాజ్ ఎ ప్రజాప్రతినిధి నేను కూడా ఎవరికి ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎవరు ఏం చేసినా కేసులు కట్టినా మా దగ్గరికి ఎవరు రావద్దు, దీనికి మేము బాధ్యులం కూడా కాదని కూడా ఈ సందర్భంగా వర్తకులకు కానీ అలాగే ఎవరికి కూడా నేను ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. నేను కూడా ఎవరికి మళ్ళీ వద్దు వదిలేయండి నేను రికమెండ్ చేయను. ఏం దొరికితే పట్టుకెళ్ళిపోయి ఏం ఫైన్ వేసినా గవర్నమెంట్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ పర్యావరణ పరిరక్షణ అనేది మన బాధ్యత. మనం బతుకుతున్నాం, మనకు కూడా ఇప్పుడు ఏ ఊర్లో వెళ్ళినా క్యాన్సర్లు ఇవన్నీ వచ్చే పరిస్థితి. అలాగే ఫ్యూచర్ జనరేషన్ కూడా మనం పర్యావరణాన్ని పరిరక్షించి అందించాల్సిన బాధ్యత ఉంది కనుక తప్పకుండా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంప్ని ఈ శ్రీకాకుళం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. వారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు కలెక్టర్ గారికి కూడా తెలియజేసుకుంటూ నమస్కారం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.